హరే కృష్ణ, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో శ్రీకృష్ణుని అవతారమైనటువంటి చైతన్య మహాప్రభువు గురించి తెలుసుకుందాం. చైతన్య మహాప్రభువు పశ్చిమ బెంగాల్లోని నదియా జిల్లాలో నవద్వీపం అనే గ్రామంలో జన్మించారు. వారి అసలు పేరు విశ్వంభర మిశ్రా. ఈయన కీర్తన ద్వారా భక్తి సాధనను ప్రోత్సహించారు. గౌడీయ వైష్ణవ సంప్రదాయం ప్రకారం చైతన్య మహాప్రభువును శ్రీకృష్ణుని అవతారంగా భావిస్తారు. ఈయనను రాధాకృష్ణుల యుగల స్వరూపమని చెబుతారు. అంటే రాధా మరియు కృష్ణులు కలిసి చైతన్య మహాప్రభువుగా అవతరించారు. ముఖ్యంగా Shrimad bhaagavatamలో ఏమని చెప్పబడింది అంటే, కలియుగంలో శ్రీకృష్ణుడు చైతన్య రూపంలో అవతరించి హరినామ సంకీర్తనను ప్రచారం చేస్తారని చెప్పబడింది. అందుకే శ్రీ చైతన్య మహాప్రభువును స్వయంగా శ్రీకృష్ణుడిగా పూజిస్తారు. కలియుగ అవతారంలో శ్రీకృష్ణుడు శ్రీ చైతన్య మహాప్రభువుగా జన్మించారు. Shrimad bhaagavatam మరియు ఇతర వైష్ణవ గ్రంథాల్లో కలియుగంలో శ్రీకృష్ణుడు గోధుమ వర్ణంలోని అవతారంలో వస్తారని చెప్పబడింది. కృష్ణవర్ణం త్విషా కృష్ణం సంగోపాం గాస్త్రపార్షదం అని చెప్పబడింది. శ్లోకంలో త్విష అనగా చర్మరంగు. చైతన్య మహాప్రభువు గోధుమ వర్ణంలో ఉంటారని తెలిపారు. రాధాదేవి రంగు గోధుమ వర్ణం కాగా కృష్ణుడు నీలవర్ణంలో ఉంటాడు. వారి సమ్మిళిత స్వరూపానికి గోధుమ రంగు ప్రతీకగా భావిస్తారు. గోధుమ రంగు కరుణ, ప్రేమ మరియు శాంతికి సంకేతంగా భావించబడుతుంది. చైతన్య మహాప్రభువు తన ఆధ్యాత్మిక బోధనల ద్వారా ఈ గుణాలను ప్రతిబింబించారు. హరినామ సంకీర్తన అంటే భగవంతుని పేరును సమూహంగా లేదా వ్యక్తిగతంగా జపించడం లేదా కీర్తించడం. ఇది కలియుగంలో ముఖ్యమైన ఆధ్యాత్మిక సాధనంగా పరిగణించబడింది. ఈ విధంగా చేయాలని Shrimad bhaagavatam పన్నెండవ స్కందం మూడవ అధ్యాయం యాభై రెండవ శ్లోకంలో వస్తుంది. ఈ శ్లోకం నాలుగు యుగాలలో మోక్షాన్ని పొందడానికి అనుసరించవలసిన విధానాలను వివరిస్తుంది. శ్లోకం: కృతే ధ్యాయతో విష్ణుం త్రేతాయాం యజతో మఖైః ద్వాపరే పరిచర్యాయాం కలౌ తద్ధరికీర్తనాత్. భావం: కృతయుగంలో మానవుడు విష్ణు ధ్యానం ద్వారా మోక్షాన్ని సాధించవచ్చు. త్రేతాయుగంలో మానవుడు యజ్ఞాలు మరియు హోమాల ద్వారా మోక్షం పొందవచ్చు. ద్వాపర యుగంలో దైవ ప్రతిమల ఆరాధన మరియు సేవ ద్వారా మోక్షం సాధించవచ్చు. కలియుగంలో భగవంతుని పేరును జపించడం లేదా హరినామ సంకీర్తన ద్వారా మోక్షం పొందవచ్చు అని భావం. శ్లోకం సారాంశం: కలియుగంలో ఇతర యుగాల తరహా కఠినమైన సాధన అవసరం లేదు. భగవంతుని నామస్మరణ అనగా భగవంతుని పేరును జపించడం ద్వారా దైవ సన్నిధిని పొందవచ్చు. ఇది భక్తులకు అందుబాటులో ఉండే అత్యంత శ్రేష్టమైన ఆధ్యాత్మిక సాధనంగా భావించబడింది. నామ్నామకారి బహుధా నిజ సర్వశక్తిస్ అనగా భగవంతుని పేరులో అన్ని శక్తులు ఉంటాయని చెప్పబడింది. హరినామ సంకీర్తనం ద్వారా పాపకర్మల ప్రభావం తగ్గి దైవ సన్నిధిని పొందవచ్చు. భగవంతుని పేరును జపించడం ద్వారా మనస్సు శుద్ధి అవుతుంది. ఉపసంహారం: కలియుగం మానసిక అశాంతి, నైతికత తగ్గుదల మరియు భౌతిక కష్టాలతో నిండిన యుగం. హరినామ సంకీర్తన భగవంతుని తోడ్పాటు పొందడానికి, మనస్సును శుద్ధి చేసుకుని మోక్షం సాధించడానికి సరళమైన మార్గం. హరే కృష్ణ హరే రామ వంటి మంత్రాలను జపించడం ఈ యుగంలో ఆధ్యాత్మిక సాధనకు అత్యంత ప్రభావవంతమైన మార్గంగా చెప్పారు. చైతన్య మహాప్రభు రచించిన శిక్షాష్టకం అనేది ఎనిమిది శ్లోకాల సేకరణ. ఈ శ్లోకాలు భక్తి యోగానికి, దైవ ప్రేమకు మరియు ఆధ్యాత్మిక శుద్ధికి సంబంధించిన మార్గదర్శకాలు. శిక్షాష్టకం అనేది హిందూ భక్తి సంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యమైన ఆధ్యాత్మిక కీర్తనలలో ఒకటి. మరి ఈ శిక్షాష్టకం కీర్తనను రేపటి వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.